Hello guys, ఈరోజు వీడియోలో మనము Vietnam Museum of ethnology, నాకు అది కరెక్ట్గా ప్రొనౌన్స్ చేశానో లేదో, నేను ఆ మ్యూజియం చూడడానికి వచ్చానమాట. ఈజీగా చెప్పాలంటే ఆర్ట్ మ్యూజియం. ఆర్ట్ మ్యూజియంలో ఏంటి అంటే కంప్లీట్గా వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది, తర్వాత వచ్చి వాళ్ళ హౌసెస్ ఎట్లా ఉండేవి, అలాంటివన్నీ కూడా ఉన్నాయండి. ఇది జస్ట్ నేను హాఫ్ మాత్రమే చూపెడుతున్నాను, రిమైనింగ్ హాఫ్ అయితే ఇంకా చాలా పెద్దదన్నమాట. బట్ నాకు ఇది ప్రీవియస్ వీడియోస్ ఫాలో అయితే మాత్రం మీకు తెలుస్తుంది. వియత్నాం డే వన్లో జస్ట్ చెక్ ఇన్ చేసాము, తర్వాత ఒక అమ్యూజ్మెంట్ పార్క్ వెళ్ళాము, నైట్ పగోడా దగ్గరున్న లేక్ చూడడానికి వెళ్ళామన్నమాట. డే టూలో హోచిమిన్ మజోలియము, తర్వాత వచ్చి లిటరేచర్ ఆఫ్ యూని వాళ్ళ యూనివర్సిటీ అన్నమాట. తర్వాత నేను ఇప్పుడు ఆర్ట్ మ్యూజియంకి వచ్చాను అనమాట. ఆర్ట్ మ్యూజియం ఏంటి అంటే మండే హాలిడే ఉంటుంది. సో మండే వెళ్ళేటట్టు అయితే మాత్రం కంపల్సరీ ఇది క్లోజ్ ఉంటుంది. మండే కాకుండా ఇంకా వీక్లో ఏ డే అయినా ప్లాన్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు మండే ఖాళీగా ఉన్నారు అంటే విమెన్స్ మ్యూజియం అని ఉంటుందన్నమాట వియత్నాంలో, ఆ మ్యూజియంని చెక్అవుట్ చేయొచ్చు. బట్ ఇదైతే చాలా బాగుంది. అంటే బాగుంది ఇన్ the sense నాకు నచ్చింది, కాకపోతే అందరికీ ఒకటే టేస్ట్ ఉండాలని లేదు కదా. నాకు డిఫరెంట్ కల్చర్స్కి సంబంధించినవి తెలుసుకోవడం అంటే ఇష్టము. మళ్ళీ అది ఒకే టైప్లో కాకుండా ఇది ఆర్కిటెక్చర్ డిఫరెంట్గా ఉంది. అండ్ ఇందులో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఆర్ట్ వియత్నాంలో ఉంటుంది అని చెప్పాను కదా, చాలా బాగా చేస్తారని చెప్పాను కదా, బెస్ట్ ఆర్ట్ స్కూల్ కూడా ఉందని చెప్పాను కదా. సో దానికి మీరు ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తారు. ఏంటి అంటే వాళ్ళందరూ చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ కూర్చొని అక్కడున్న ఆ డయాగ్రామ్స్ అనమాట, ఏవైతే స్కల్ప్చర్స్ కానీ ఆర్కిటెక్చర్ కానీ ఉందో ఆ మొత్తం అంతా యాజ్ it is draw చేయడము. అది నేను వీడియో మధ్యలో పెట్టాను, అది కూడా చూడండి. అండ్ ఇదంతా ఏంటి అంటే మన మన లైఫ్ స్టైల్కి వీళ్ళ లైఫ్ స్టైల్కి చాలా సిమిలారిటీస్ ఉన్నాయన్నమాట. లైక్ మనం ఎట్లా అయితే గడ్డిని యూస్ చేసామో, ఎలా అయితే పశువుల్ని పెంచామో, ఎట్లా అయితే అట్లాగా లోపల కిచెన్ సపరేట్గా, దేవుడి గది సపరేట్గా ఉండి, అండ్ కిచెన్లో మనం ఎట్లాంటివి అయితే ఐటమ్స్ యూస్ చేస్తామో అవన్నీ కూడా నేను ఇక్కడ చూసాను అనమాట. సో కల్చర్లో పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు మనకి వీళ్ళకి. ఇప్పుడు కొంచెం చేంజ్ వచ్చి ఉండొచ్చు, కానీ పాతకాలంలో మొత్తం అందరూ ఒకేలా ఉన్నారని నాకు దీన్ని చూసిన తర్వాత అర్థమైందనమాట. అందుకనే నాకు డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ తెలుసుకోవడం ఇష్టం అనమాట. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కూడా టూర్ గైడ్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏదైతే మనం ఆ ఇల్లు చూస్తున్నామో దాని బయట దానికి ఎట్లాగా ప్లాన్ ఉండిందనమాట. అది కూడా నేను మీకు వీడియోలో చూశాను. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్కిటెక్చర్స్ అనమాట.
ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్. ఒకటేమో గోపురం లాగా, ఇంకొకటేమో పైకి లైక్ వర్షం పడేటప్పుడు ఒకలాగా అలా అనమాట. అండ్ వీళ్ళ ఇంట్లో సామాన్లు కూడా ఆయన నాకు ఎట్లాగా ఆపరేట్ చేస్తారనేది కూడా చూపెట్టారనమాట. మనం అదే ఇంట్లో దంచుకునేవి, ఇది వచ్చి రైస్ని ఇది చేసేదన్నమాట. ఇట్లా వడ్లు ఎలా తీయాలి, ఇలాగా మెషిన్స్ లేనప్పుడు వాళ్ళు చేత్తో ఎట్లా చేసేవాళ్ళు. తర్వాత ఒక్కొక్క వాళ్ళే మిషన్స్ని క్రియేట్ చేశారు కదండి, దాని నుండే కదా ఈ మిషనరీ అంతా వచ్చింది. ఆ చెక్కలతో వాళ్ళకి వాళ్ళే పనిముట్లు ఎట్లా తయారు చేసుకొని యూస్ చేసేవాళ్ళు. కట్టెల పొయ్యి మన అందరికీ తెలుసు. అలాగే నూలు మన ఇంట్లో బావులు ఉంటాయి కదండి, అలాగా గార్డెను. ఇంకా కంప్లీట్గా as it is same to same మన కల్చర్లో ఎట్లా మన పూర్వీకులు ఎలా అయితే ఉన్నారో వాళ్ళు పూర్వీకులు కూడా సేమ్ కల్చర్ని ఫాలో అయ్యారని అర్థమైంది. సో ఎక్కడ చూసినా మనకైతే ఇట్లాంటివి అయితే కనిపిస్తాయి. వాళ్ళు పూజ చేసుకునే ప్లేస్ కావచ్చు, లేదంటే పెద్దవాళ్ళని పెట్టుకుంటాం కదా మన ఇంట్లో కూడా ఒక్కొక్కసారి. సో అట్లాగా ఆ కల్చర్ని ఫాలో అవుతారు వీళ్ళు. నేను చెప్పాను కదండి స్టూడెంట్స్ డ్రా చేస్తున్నారని, ఎంత బాగా డ్రా చేస్తున్నారో చూడండి వాళ్ళు. నేను రికార్డ్ చేస్తుంటే మళ్ళీ చేయొచ్చో చేయకూడదు అనుకున్నాను, కానీ వాళ్ళు ఓకే అని చెప్పారు, అందుకని రికార్డ్ చేశాను అనమాట. సో ఈ అన్నిట్లో మీకు ఏ ఇల్లు నచ్చిందో చెప్పండి. నాకైతే ఇది చాలా నచ్చింది. చుట్టూ హౌస్ ఉంది, మధ్యలో చాలా ప్లేస్ ఉంది. నా డ్రీమ్ హౌస్ అనమాట. ఎప్పటికైనా ఇట్లాంటి ఇల్లు కట్టుకోవాలని, కానీ అది కలలాగే ఉండిపోతుందని నాకు బాగా తెలుసు. బట్ కలలు కనడం అసలు ఎవరు అడ్డుకోరు కదా, ఎవరైనా కలలు కనొచ్చు. అందుకని నేను నా కల ఇది అని మీతో చెప్తున్నాను. మీరు ఎట్లాంటి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో నాకు కమెంట్ త్రూ తెలియచేయండి ఇఫ్ మీరు ఇంట్రెస్టెడ్ అయితే. సో ఇదొకటి. తర్వాత ఇంకా ఇట్లాంటివి చాలా చాలా ఉన్నాయన్నమాట. దీంట్లో వాళ్ళ కల్చర్లో ఒక పెళ్ళి అయిన తర్వాత త్రీ ఇయర్స్ వరకు పిల్లలు లేకపోతే వాళ్ళు విడిపోతారంట, అదొకటి కూడా ఉందన్నమాట. దానికి సంబంధించినట్టు కూడా వాళ్ళు అక్కడ మనకి ఒక లైక్ స్కల్ప్చర్స్ లాగా, వుడెన్ స్కల్ప్చర్స్ లాగా ఒక హౌస్ మీద వాళ్ళ ఎట్లాగా మ్యారేజ్ నుంచి ఎండ్ వరకు ఆ మొత్తం అదంతా కూడా మనకి అక్కడ డిస్ప్లేలో పెట్టారనమాట. ఇక్కడ నుంచి మ్యూజియం అదంతా ఉంటుంది. సో నేను మ్యూజియంలో అయితే ఏమీ చెప్పను, మీరే చెక్అవుట్ చేసుకోండి, నచ్చితే చూడండి. నేను జస్ట్ music ప్లే చేసి వదిలేస్తాను. ఇది నేను చెప్పాను కదండి గోపురంలా ఉందని చెప్పి, అదనమాట. ఇది డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇది ఇంకొకటి. సో ఇట్లా ఒక టైప్ కాకుండా డిఫరెంట్గా ఉన్నాయని చెప్పి నేను ఇది మీకు చూపెట్టాలనుకున్నాను. సో ఇది చూడ్డానికే వియత్నాం వెళ్ళాలా అంటే స్టార్టింగ్ నేను కూడా అలాగే అనుకున్నాను. ఇది సెకండ్ డేనే, సెకండ్ డేలోనే నేను మీకు పెట్టిన వీడియోస్ అన్నీ, ఇంకొక టూ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా సెకండ్ డేలోనే. డే త్రీలో మనకి చాలా పెద్ద సర్ప్రైజ్ అన్నమాట. నాకైతే వర్త్ it అనిపించింది అనమాట. అంత సూపర్గా ఉన్నాయి సీనరీస్ కానీ, లైక్ అసలు చెప్పలేమన్నమాట. బోట్ రైడ్స్ చాలా, డెల్టాస్ చూసాను. తర్వాత క్రూజ్ అయితే ఎక్సలెంట్ అండి. అవైతే మళ్ళీ వస్తున్నాయి అన్నమాట నెక్స్ట్ వీడియోలో.
సో మనం డే టూలో ఉన్నాం. ఇది ఇది నేను చెప్పిన మ్యూజియం అన్నమాట. ఇది యాక్చువల్గా మనం అరకు వెళ్ళుంటే మాత్రం ట్రైబల్ మ్యూజియం ఉంది కదండి, నాకైతే కొంచెం అట్లాగే అనిపించింది. సో వాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు, మనకు కూడా ఆ మ్యూజియంలో అలాంటివి వాళ్ళు వేసుకున్న ఐటమ్స్. మ్యూజియం అంటే అంతే కదా, పాతకాలం వాళ్ళు ఏం చేశారు, ఎట్లా చేశారు, ఎట్లా ఉండేవాళ్ళు, ఇవన్నీ కాబట్టి. సో ఇక్కడ కూడా సేమ్ వీళ్ళ కల్చర్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఇది చూడాల్సిందే. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, అది నేను మనం ఇక్కడ చూసాం కదా హౌస్ డిజైన్స్ అవన్నీ కూడా ఇక్కడ మీకు మినియేచర్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళ స్కల్ప్చర్ ఏంటి, తర్వాత వాళ్ళ డ్రెస్సెస్, వాళ్ళ వెడ్డింగ్ డ్రెస్ ఏంటి, వాళ్ళ నార్మల్ డ్రెస్ ఏంటి, వాళ్ళలో ఎన్ని డిఫరెంట్ కల్చర్స్ ఉన్నాయి, ఎంతమంది డిఫరెంట్ కల్ టైప్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు అండ్ అట్లా అనమాట. ప్రతిదీ కూడా మనకి క్లియర్గా ఉంది. అండ్ వాళ్ళు యూజ్ చేసిన ఐటమ్స్ ఇంకా మొత్తం అన్నీ అన్నమాట. మొత్తం ఎండ్ ఎండ్ వరకు ఉన్నాయన్నమాట. మన ఓపిక నెమ్మదిగా, ఎంత నెమ్మదిగా చూస్తే అంత నాలెడ్జ్ వస్తుంది వీళ్ళ లైఫ్ స్టైల్ గురించి. హోప్ ఇది మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. నేను లాస్ట్లో కలుస్తాను మళ్ళీ.
హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. నెక్స్ట్ అయితే మనము పగోడా చూద్దామండి. లేక్ దగ్గర చాలా బాగుంటుంది. నైట్ వ్యూ అయితే ఇంకా బాగుంటుంది, బట్ నాకు టైం లేదు. లేక్ గురించి నేను నైట్ మార్కెట్లో మీకు చెప్పాను కదండి, సేమ్ లేక్ అన్నమాట, ఆపోజిట్ డైరెక్షన్ అంతే. జస్ట్ ఆ లేక్ చుట్టూనే మనకి నేను చెప్పిన పగోడా ఉంటుంది. అండ్ ఇంకొకటి సూర్య సన్ టెంపుల్ అన్నాను కదండి, అదొకటి. అదైతే నేను మీకు నైట్ నేను వెళ్ళాను, ఆ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే నెక్స్ట్ మనము ఈ వీడియో తర్వాత నేను డే టైంలో పగోడా చూసాను అనమాట, బుద్ధ టెంపుల్. అండ్ అది పగోడా చాలా చాలా బాగుంటుంది. సో అదైతే నైట్ ఇంకా బాగుంటుంది అనమాట. మళ్ళీ మనం పగోడా వీడియోలో కలుద్దాం. Bye, thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.